ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మహిళలకు మంత్రివర్గంలో చోటు కల్పించడం జరిగింది. చాలా మంచి ఆలోచన. మహిళలకు రాజకీయంగా సాధికారత కల్పించడమే కాకుండా ప్రభుత్వంలో విధానపరమైనటువంటి నిర్ణయాలలో వాళ్ళను భాగస్వామిగా చేస్తూ ముగ్గురికి మంత్రివర్గంలో స్థానం కేటాయించడం చాలా సంతోషం. ఏ పార్టీ అన్నా కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు చేసినా కూడా మనం అభినందిస్తాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ముగ్గురు మహిళా మంత్రులైనటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు, మేడం అనిత గారు, మరో మేడం సవిత గారు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు యొక్క పనితీరు కానీ, వీళ్ళ శాఖల మీద వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు కానీ, వీళ్ళ వ్యవహారం చూసిన తర్వాత ఎందుకు ఇలా ఉంటున్నారు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా నిర్లక్ష్యం ఎందుకు చేసుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఈ మాట అన్నప్పుడు చాలామంది అనొచ్చు, మీకు ఏ అంశం లేకుండా మహిళా మంత్రుల మీదనే వీడియో చేయాలా అని. రాజకీయాల్లో భాగమే వాళ్ళు. వాళ్ళు తప్పు చేస్తున్నారని మనం భావించకపోయినా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, వాళ్ళ వ్యవహారం అనేది కరెక్ట్గా లేనప్పుడు మాట్లాడడం తప్పేం లేదు. మన మహిళలను దూషించడం లేదు, అగౌరవంగా మాట్లాడడం లేదు, ఉన్న విషయాన్నే హుందాగా మాట్లాడుతున్నాం. దానికోసమే ఈ వీడియో చేస్తున్నాం. అసలు ఇదంతా ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, ఎవరైతే ఈ రాష్ట్రంలో స్త్రీ సంక్షేమ గిరిజన శాఖ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు ఈరోజు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమన్నారా మేడం గారు? ఎవరికో ఎక్కడో ఏదో జ్వరం వచ్చే ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా, లేదు నేనేమైనా బాధ్యత తీసుకోవాలనా, నాకే జ్వరం వచ్చింది ఎవరు బాధ్యత తీసుకుంటారు, ఎవరికి చెప్పాలి అనేటువంటి మాట అనడం జరిగింది. అసలు ఈ జ్వరం గురించి ఎందుకు టాపిక్ వచ్చిందంటే, ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఒక 2-3 నెలల క్రితం నుంచి ఆంధ్రప్రదేశ్లో అనేక సంక్షేమ హాస్టళ్లలో, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి గిరిజన సంక్షేమ హాస్టల్లో బాలికలకు డయేరియా ఒకవైపు, అదేవిధంగా ఇంకొక వైపు జాండీసు, విష జ్వరాలు, వీటిని బారిన విపరీతంగా పడుతున్నారు. మనం వార్తలు కూడా చూస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఈ మధ్య కాలంలో విశాఖపట్నంలో కేజీహెచ్లో అడ్మిట్ కావడం జరిగింది. వాళ్ళందరినీ రాజకీయ నాయకులు, చాలామంది కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా పోయి పరామర్శించడం జరిగింది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నర్సీపట్నం మెడికల్ కళాశాల సందర్శనకు వెళ్ళినటువంటి సందర్భంలో అప్పుడు కూడా ఆయన ఆ యొక్క కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సందర్భంలో ఒక మాట అనడం జరిగింది. ఏం చేస్తున్నారు ఈ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు అనేటువంటి మాట అనడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాటకు కౌంటర్ ఇస్తూ ఈరోజు మంత్రి గారు మాట్లాడడం జరిగింది. అంటే ఇది ఒక బాధ్యతారహితమైనటువంటి మాటగా సమాధానం మనం చూడాలి. ఎక్కడో ఎవరికో జ్వరం వచ్చే ప్రభుత్వం చూడమని ఎవరు చెప్పరు. ఇప్పుడు మన ఇంట్లో ఉంది, మన కూతురో మన చెల్లో ఎవరో ఒకరు, మన మనవరాలో ఎవరో ఒకరు జ్వరం వస్తుంది, వాళ్ళను ప్రభుత్వం చూడమని మనం అడగం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి మాట ఏంది, దేని సందర్భంలో అన్నాడైనా? సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి బాలికలు వాళ్లకు జ్వరం వచ్చినటువంటి సందర్భంలో, వాళ్ళకు ఇబ్బంది వచ్చినటువంటి సందర్భంలో మాట్లాడడం జరిగింది. ఈరోజు ఒక ప్రభుత్వ స్కూల్లో కానీ ఒక ప్రభుత్వ హాస్టల్లో కానీ వాళ్ళు బాలికలు కానీ బాలురు కానీ ఎవరన్నా ఉన్నారంటే దాని అర్థమైంది, ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలో, ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో వాళ్లకు అన్ని విషయాల్లో ప్రభుత్వమే బాధ్యత వహించాలి అన్నది ఆ యొక్క హాస్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం కానీ స్కూళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. మరి ఇది తెలియక మేడం గారు మాట్లాడారా, లేదు తెలిసి అధికారం ఉంది కదా ఏది మాట్లాడినా దొల్లిపోద్ది అనుకుంటున్నారా? ఇదైతే కరెక్ట్ కాదు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ సంరక్షణలో ఉన్నటువంటి పిల్లల గురించి ఎక్కడో ఎవరికో జ్వరం వచ్చి మేమేం చేయాలనేటువంటి మాట కరెక్ట్ కాదు. ఇది మేడం గుమ్మడి సంధ్యారాణి గారు అన్నటువంటి ఈ మధ్య లేటెస్ట్ ఈరోజు అన్నటువంటి మాట. ఇంకా చాలా మాటలు కూడా అన్నారు, సరే అవన్నీ పక్కన పెట్టండి. తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారిని తీసుకుందాం. ఈ మేడం గారు ఈ రాష్ట్రంలో ఏవైనా సంఘటనలు జరిగితే, ముఖ్యంగా శాంతి భద్రతలకు సంబంధించి, మహిళల బాలికలకు సంబంధించి జరిగిన ప్రతిసారి ఏదో ఒకటి మాట్లాడడం, ఆ జరిగినటువంటి సంఘటన ఈ ప్రభుత్వంలో ఇప్పుడు జరిగితే సంబంధం లేకుండా గత ప్రభుత్వం గురించి, గత ముఖ్యమంత్రి గురించి మాట్లాడతారు. అది ఏమో బాధ్యత లేనటువంటి మాటగానో మనం చూడాల్సి ఉంటుంది. నిన్న కూడా రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క భీమవరం డిఎస్పి జయసూర్య గురించి ఏదో విచారణకు ఆదేశించినటువంటి సందర్భంలో మీ శాఖలో ఆయన ఎట్లా జోక్యం చేసుకుంటాడంటే ఆమె అన్నటువంటి మాట ఏంది, మీరు గత ప్రభుత్వంలో గత ప్రభుత్వ ముఖ్యమంత్రిని ఈ మాట అడగాల్సింది అంటుంది. అంటే అక్కడ సంబంధం ఏం లేదు. ఇదే కాదు, చాలా సందర్భాల్లో కూడా మేడం గారు అన్నటువంటి మాటలు ఏంటివి, ఎక్కడో ఏదో మూల గ్రామాల్లో, మారుమూల ప్రాంతాల్లో, ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి ప్రాంతాలలో ఎక్కడో ఏదో అపరాత్రో అర్ధరాత్రో సంఘటనలు జరిగితే దానికి మేము బాధ్యత వహించాలన్నా, దానికి సెక్యూరిటీ ఇవ్వగలుగుతామా అనేటువంటి మాట కూడా అన్నారు. ఇది కూడా నిజంగా చెప్పాలంటే బాధ్యత లేనటువంటి మాటే.
ఈరోజు అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ మారుమూల ప్రాంతం కానీ ఎక్కడన్నా కానీ ఒక సంఘటన జరిగిందంటే ముఖ్యంగా మహిళలు, బాలికలకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఒకవేళ అప్పటికప్పుడు అక్కడ ఎవరు ఉండలేకపోయినా తర్వాతైనా జరిగిన తర్వాత సంఘటన మీరు చర్యలు తీసుకుంటే మరో సంఘటన జరగకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కదా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత హోంమంత్రిగా మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ 16 నెలల కాలంలో ఎన్ని సంఘటనలు జరిగినాయి మీ శాఖకు సంబంధించి? అలా ఆ మేడం గారు బాధ్యత లేనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఇంకొక మంత్రి, బీసీ సంక్షేమ మంత్రి మేడం సవిత గారు. ఆ మేడం గారు మీకు అందరూ బాగా గుర్తుంటే అధికారంలోకి వచ్చిన 2 నెలల తర్వాత వాళ్ళ కాన్స్టిట్యున్సీలోనే పెనుగొండలోనే ఆమె పర్యటిస్తూ కొందరు అక్కడ అడగడం జరిగింది, మాకు ఇచ్చినటువంటి హామీలు ఇంకా ఎందుకు నెరవేర్చలేదంటే అప్పుడు ఆ మేడం గారు అన్నటువంటి మాట ఏంటంటే, మీరు ఈ జన్మలో మారరు, అయినా మిమ్మల్ని అనాల్సిన అవసరం లేదు, గత ముఖ్యమంత్రి గత ప్రభుత్వాన్ని అనాలి, గత ముఖ్యమంత్రి ఎవరికి పడితే వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇచ్చి అందరినీ సోమరిపోతులు చేసినారు అనేటువంటి మాట అనడం జరిగింది. వాస్తవంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, అందులో మహిళగా వెనుకబడినటువంటి వర్గాలకు ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఎంత వాళ్ళకు వెన్నుదన్నుగా నిలుస్తాయో అని మేడంకు తెలిసినప్పటికీ అలా బాధ్యత లేకుండా అప్పటి ముఖ్యమంత్రి సోమరిపోతును చేయడానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇచ్చినాడు అనేటువంటి మాట అనడం జరిగింది. అదే కాదు, మన పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా మేడం గారు అన్నటువంటి ఒక మాట మన నోటితో చెప్తే బాగుండదు, దాదాపు చాలామంది వినింటారు కూడా. ఇలా అనేక సందర్భాల్లో కూడా వాళ్ళకేదో అధికారం ఉందని లేదు ఇంకొక ఉద్దేశంతో ఏమైనా ఆలోచిస్తున్నారో మనకైతే అర్థం కాదు, కానీ క్వశ్చన్కు కరెక్ట్గా సమాధానం రావట్లేదు. అంటే మీరు అనొచ్చు మిగతా మంత్రులందరూ ఇస్తున్నారంటే వాళ్ళ గురించి ఒకరోజు చర్చ సపరేట్గా మాట్లాడదాం, సపరేట్గా వీడియో చేద్దాం. ఈ ముగ్గురు మహిళా మంత్రుల గురించే ఈరోజు మనం మాట్లాడుతున్నాం. వాస్తవంగా సమాజంలో మహిళలకు ఒక గౌరవం ఇవ్వడం కానీ, గౌరవం ఆ స్థానంలో కూర్చోబెట్టడం కానీ చాలా మంచిది. ఎక్కడ కూడా మహిళలను చిన్న చూపు చూడాల్సిన అవసరం కూడా లేదు. మహిళలు కూడా అన్ని విషయాలలో అన్ని రంగాల్లో రాణించగలిగినప్పుడే సమాజం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. అది ప్రస్తుత కాలం మారింది, చాలామంది కూడా అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు, అన్నీ చేస్తున్నారు, మంచిదే. అయితే వీళ్ళు వీళ్ళ శాఖల మీద, వీళ్ళ యొక్క బాధ్యత మీద, వీళ్ళ యొక్క విధుల మీద అవగాహన లేకపోవడమా? ఒకవేళ అలా లేకపోతే శాఖాపరంగా మీకు సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం తరపున మీకు అనేక మంది పిఎల రూపంలోనో లేకపోతే సలహాదారుల రూపంలోనో శాఖాపరమైనటువంటి అధికారులు ఉంటారు. వాళ్ళ ద్వారా మీరు శాఖ మీద పట్టు పెంచుకోవచ్చు. కానీ అలాంటి ప్రయత్నం చేయకుండా, అది పర్సనల్ కూడా కాకుండా పబ్లిక్లలోకి వచ్చి, పబ్లిక్ మీటింగ్లలోకి వచ్చి ఇలా బాధ్యతారహితంగా మాట్లాడడం అది ఎవరైనా ఒకటే. ఎందుకంటే సమాజంలో మహిళలు అనేటువంటి వాళ్ళు ఒక క్రమశిక్షణ ఉంటారు, పట్టుదలగా ఉంటారు. ఏదైనా ఒక పని అప్పజెప్తే తూచా తప్పకుండా చేస్తారు అనేటువంటిది కూడా ఉంది. అందుకే చాలామంది మహిళలకు ఇంటి పరంగా కానీ వ్యాపారాల పరంగా బాధ్యతలు అప్పచెప్తూ ఉంటారు. మరి అలా మంచి ఇంప్రెషన్, అలాంటి మహిళా సాధికారత ఒకవైపు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి వీళ్ళు ఇలాంటి బాధ్యతారహితమైనటువంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో ఒకసారి దయచేసి మీ శాఖలకు సంబంధించి మీరు పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకొని భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడకుండా మీరు ఇంకా అత్యున్నతమైనటువంటి స్థానానికి పోవాలన్నదే నా వ్యక్తిగత అభిప్రాయం. అంత తప్ప మహిళలను మనం ఏదో తక్కువ చేయాలనో చిన్న చూపు చూడాలన్నదో మన యొక్క ఉద్దేశం అయితే కాదు. ఇవే కాదు, చాలా సంఘటనలు ఉన్నాయి. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే ఆమె మాట్లాడిన అనేక వివాదాస్పద వ్యాఖ్యలు, బాధ్యత రహితమైనటువంటి వ్యాఖ్యలు, మాటలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చెప్పాలంటే ఈ వీడియోలో సరిపోదు. చూద్దాం వీళ్ళని వీళ్ళు ఎలా క్రాస్ చెక్ చేసుకొని దాన్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తారో లేదో చూద్దాం.